హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను జెరూసలేంలో ఒక కాలనీలో ఉన్నాను. ఇంకా పేరైతే ఇంకా తెలీదు, తెలుసు కానీ మర్చిపోతున్నాను, గుర్తుండట్లేదు. సరే, మీకు కాలనీ కూడా చెప్తాను. ఓకే అండి. కాకపోతే ఈరోజు వర్షం బాగా వస్తుంది. శుక్రవారం డ్యూటీ ఉంది నాకు, వెళ్తున్నాను. ఇదంతా జెరూసలేము. కాకపోతే ఇక్కడ కిక్ ఏంటంటే ఆ పక్కన మంచు కురుతుంది, అదిగోండి అక్కడ ఇరగదీసి మంచు కురిచేస్తుంది, మనిషి కూడా కనిపించట్లేదు. ఓకేనా? నేను బస్సు ఎక్కి వెళ్ళాలి. వర్షం చూస్తేనేమో వర్షం వచ్చేస్తుంది, చలేమో బీభత్సంగా ఉంటుంది వర్షం వస్తే. ఓకేనా? చూడండి బస్సు వస్తుంది. ఓకేనా? ఏమన్నా ఒకటి వెనకాల ఒకటి వెళ్ళిపోతున్నాయి బస్సులు. జెరూసలేం చాలా అంటే చాలా బాగుంది. సూపర్ సూపర్ లొకేషన్స్ ఉన్నాయి ఇక్కడ, మంచి బాగుంది పొజిషన్ అంతా. అన్నీ కొండల్లోనే. మనకి విజయవాడలో కొండలు ఎలా ఉంటాయి, కొండల పైన ఇళ్ళు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయి. కాకపోతే రోడ్లు గట్టా మంచి విశాలంగా చాలా బాగుంది, హైలైట్. నేను రోజు ఇక్కడికి వచ్చి, ఇది 19వ నెంబర్ ఉంది కదా పైన, 19 19, అది ఎక్కితే నేను హోల్ సిటీ వెళ్తానమాట. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్లు నాకు. హోల్ సిటీ వెళ్ళి అక్కడ నా డ్యూటీ, అదే ఎలక్ట్రిషియన్ వర్క్ చేస్తున్నాను కదా ఆ బిల్డింగ్ కాడ. ఇవన్నీ షాపింగ్ మాల్ అనమాట. అదంతా లోపల రౌండ్ అప్ అంతా షాపింగ్ మాల్. ఇవన్నీ షాపింగ్ మాల్ అనమాట. కాకపోతే పొద్దున్నే కదా, ఇంకా షాపులు తీయలేదు, కొన్ని తీశారు. అది కాఫీ షాపు. ఓకే అండి. అదే పక్కన పెద్ద మార్కెట్ ఉంది. అన్ని మాల్ అనమాట. ఎర్లీ మార్నింగ్ కదా, చీకటి చీకటిగా ఉంది. చూసారు కదా ఇక్కడ డిస్ప్లే అవుతుంది చూసారా, 24 నిమిషాల్లో ఒకటి ఉంది, 4 నిమిషాల్లో ఒకటి ఉంది. 19వ నెంబర్ బస్సు, నేను వెళ్ళే బస్సు అదనమాట. చూసారు కదా, చూసారా అపార్ట్మెంట్లు ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఇదండి పొజిషను. వర్షం మాత్రం బాగా వస్తుంది. వర్షం వచ్చినప్పుడు మాత్రం బీభత్సంగా ఉంటుంది. చలి ఎక్కడ ఎక్కువ ఉంటుందంటే ఇజ్రాయెల్ మొత్తంలో జెరూసలేమే హైయెస్ట్ చలి బాగాను. ఇక్కడ పెద్ద ఎండ ఏమి అనిపించదు. ఓకే అండి. అదండి, పొద్దున్నే లెగాలి, క్యారేజీ పెట్టుకోవాలి, తిండే తినడం, లేకపోతే డ్యూటీ పరిగెత్తుకు వెళ్ళిపోవడం, లేకపోతే బస్సు వెళ్ళిపోద్ది. మళ్ళీ అరగంట లేట్ అంటే అరగంట అరగంట సాయంత్రం వరకు లేట్ అవుతూనే ఉంటుంది. ఎందుకైనా మంచిదని ముందుగానే వస్తే బెటరు. ఓకే అండి. అందరూ బాగున్నారు కదా మరి? కానీ నా బస్సు రావట్లేదు. బస్సు, ఇది బస్సు కార్డు ఇది ఎలా పెట్టారన్నమాట. టికెట్ అయిపోయింది చూసారు కదా. ఓకే.